నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వస్తున్నాను, వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వారులారా, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ ఉచితమైన కృపను బట్టి, అపారమైన ప్రేమను బట్టి నన్ను మమ్మలను సజీవ లెక్కలో ఉంచి నీ నూతన జీవాన్ని మాలో పెట్టి నీ సన్నిధికి తీసుకొచ్చావు. మీకే వందనాలు. వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మీరు జ్ఞాపకం చేసుకుంటే మర్చిపోయే దేవుడు కాదు ప్రభా. నీ కృపతో నింపండి. In the mighty name of Jesus, in the mighty power of Jesus. రౌషల రాశికరమైటందర్ బ్రౌసి జీసస్ సి కల్వరి రెహెందల రభా షందర రభా షందర రియాందర రభా షందర. నా తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభా. మీ ఆత్మతో నింపండి, కొలతలేని అభిషేకంతో నింపండి. Anointing with your supernatural power, Master. అసాధారణమైన నీ శక్తితో నింపి ప్రభా. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును నాకును మాకును దయచేసి మీ ఘననామానికి మహిమ తెచ్చుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అయితే నా ప్రియమైనటువంటి వలన ఆ కృప కలిగినటువంటి దేవుడు, జీవాధిపతి అయినటువంటి దేవుడు, జీవాన్ని ఇచ్చి మనం బలప తన జీవాన్ని మనలో పెట్టి బలపరుస్తున్నటువంటి దేవుడు నిన్ను నన్ను విడువక ఎడబాయక ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ తన జ్ఞాపకాల్లో ఉంచుకుంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి దేవునికి మనం ఏమిచ్చి రుణం తీర్చలేము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము నా ప్రియమైనటువంటి వారలారా. అయితే దేవుని దేవుడు మన నుండి కోరుకునేది ఏంటి అంటే విశ్వాసం.
ఏం కోరుకుంటున్నారు? విశ్వాసం. మాట వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది. ఏది మాట? దేవుని మాట. ఆయన కోరుకునేటువంటిది మనం ఎంతమంది దైవ జనులు మనతో మాట్లాడుతున్నారో దేవుని ఆత్మ ద్వారా, ఎంతమంది దేవుని వాక్యాన్ని మనకు బోధిస్తున్నారు. ఈ వాక్యాలన్నీ వింటున్నాం, మరి ఈ మాటలన్నీ వింటున్నాం, కానీ మన విశ్వాసం ఎక్కడ ఉంది? మన విశ్వాస పరిమాణం ఎంత? ఆయన కోరుకునేది మన విశ్వాసాన్ని. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈరోజు దేవుడు మనల్ని అడుగుతున్నాడు ఒక ప్రశ్న, నీ యొక్క విశ్వాసం ఎలా ఉంది అంటున్నాడు. ఆయనలో మన విశ్వాసం, నేను ఇది మీకు చేయగలనా అనేటువంటి విశ్వాసం నా మీద మీకుందా అని అడుగుతున్నాడు. ఇది నేను మీకు చేయగలనా అని అడుగుతున్నాడు యేసు యేసు ప్రభు మనల్ని. అది ఆయన మనకు చేయగలడనేటువంటి విశ్వాసం మనలోకి రావాలి అంటే దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉండాలి. యేసు ప్రభుని మన హృదయంలో చేర్చుకోవాలి. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాం. దేని ద్వారా? తన యొక్క వాక్యం ద్వారానే. ఆ వాక్యం కృపాసత్య సంపూర్ణుడే శరీరధారిగా మన మధ్య నివసిస్తూ ఉన్నాడు కదా, అదే దేవుడై ఉన్నాడు కదా. దేవుడు నమ్మదగినటువంటి వాడు, మనమే నమ్మదగినటువంటి వరంగా ఉంటున్నాం. ఆ మాట ద్వారా మనకి విశ్వాసం ఉన్నట్లయితే ఆయన మనకి ఏ ఇది చేయగలనా, మీ మీ పట్ల ఇది నేను చేయగలనా అనేటువంటిది ఆయన మనల్ని అడుగుతూ వస్తున్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఆయన మన నుంచి కోరుకునేది విశ్వాసమే కదా. అయితే ఆయన చేయగలడు అనేటువంటి విశ్వాసం మనలో ఉండాలి అంటే దేవుని మాట యందు మనం నమ్మిక ఉంచాలి. దేవుని వాక్యం అందు నమ్మిక ఉంచాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. దేవునితో ఏకాంతంగా మనం దేవుని సన్నిధిలో గడపాలి. మన ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరచబడటానికి మనకు విశ్వాసం ఉండాలి. మనం ఎలా బ్రతుకుతున్నాం, ఎలా జీవిస్తున్నాం, ఎక్కడ వేసిన గొంగడి అంటే అక్కడే ఉంటున్నామా? అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇక్కడ ఇద్దరు గుడ్డివారు ప్రభు దగ్గరకు వచ్చారు. ఆ గుడ్డివారు ప్రభు దగ్గరకు వచ్చి, ఇద్దరి గుడ్డివారికి కూడా ఒకే అవసరత ఉంది. ఆ గుడ్డివారి యొక్క కన్నులు తెరవబడాలి, ఆ గుడ్డివారి యొక్క చూపు రావాలి. ఆ గుడ్డివారు చూడాలి. కనుక ఇద్దరికీ ఒకే అవసరత ఉంది, వారికి దృష్టి కావాలి. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, వారు ఎందుకు వచ్చారు? యేసు ప్రభువుని గురించి విన్నారు, పలు విధమైనటువంటి రోగాలను స్వస్థపరుస్తున్నాడు, అలాగే మరి జబ్బుల నుంచి విడిపిస్తున్నాడు. అంతేకాకుండా నా ప్రియమైన వాళ్ళరా, మరి ఒక అద్భుతాన్ని కూడా చేస్తున్నాడు, అలాగే వ్యాధిని స్వస్థపరుస్తున్నాడు అనే విశ్వాసంతో వారు యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. అందుకనే యేసు ప్రభు గుడ్డివారిని అడుగుతాడు, నేను ఇది మీకు చేయగలనని నమ్ముతున్నారా అంటున్నారు. కనుక మనము కూడా మనం మొట్టమొదట మన ఆత్మకు స్వస్థత కావాలి. మన ఆత్మకు స్వస్థత అనేటువంటిది కావాలి. మన మానసిక రుగ్మతలు, శారీరక బలహీనతలు సరిచేయబడాలి. In the mighty name of Jesus, in the mighty power of Jesus. మన హృదయం తెరవబడాలి. రబషిగ్లోరి షందర రికందర కొరియర శికందర పొరిమమర షందర హల్లెలూయా. మన హృదయం తెరవబడాలి. అక్కడ గుడ్డివారి కన్నులు తెరవబడితే వారు మరి చూపు పొందుతారు కదా. వారు ఎంతకాలం చీకట్లో బ్రతికారు. వారి కన్నులు తెరవబడినప్పుడు వారు వెలుగును చూస్తారు, వెలుగులోకి వస్తారు, వెలుగును చూస్తారు. అయితే నా ప్రియమైన వాళ్ళ, మనము కూడా పాపం అనేటువంటి చీకట్లో బ్రతుకుతూ ఉంటా ఉండండి ఉండగా మన ఆత్మీయ నేత్రాలు తెరవబడి ఆయన ఆయన యొక్క ఆ వాక్యం మనల్ని దర్శించినప్పుడు, ఆ దేవుని యొక్క మాట మనల్ని దర్శించినప్పుడు, ఆ దేవుని యొక్క మాట మనల్ని జీవింపచేస్తుందని, ఆ దేవుని యొక్క వాక్యం మనల్ని బ్రతికింపచేస్తుందని, ఆ దేవుని యొక్క వాక్యం మన పాపం నుంచి విడిపిస్తుందని, ఆ వాక్యం మనల్ని దర్శించినప్పుడు మన మనోనేత్రాలు తెరవబడి మనం ఆ చీకట్ల నుంచి వెలుగులోకి పిలువబడ్డాం. చీకట్ల నుంచి వెలుగులోకి వచ్చాం. మన పాపంలో నుంచి మనం జీవములోకి వచ్చాం. మరణంలో నుంచి జీవములోకి వచ్చాం. నా ప్రియమైనటువంటి వాళ్ళ, వారిద్దరూ కూడా యేసు ప్రభు స్వస్థత చేస్తాడని, రోగాలు తగ్గిపోతాయని, ఒక స్వస్థతలు కలుగుతాయని గుడ్డి వారిద్దరూ కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. అయితే ఆయన ఏమంటున్నాడు? నేను మీ ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారా అంటున్నాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇక్కడ మనం మన జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని మనం చూడాలంటే, ఒక ఆశ్చర్యకరమైనటువంటి కార్యాన్ని మనం చూడాలంటే ప్రభు మీద మనకు ఒక దృఢమైనటువంటి విశ్వాసం ఉండాలి, అచంచలమైనటువంటి విశ్వాసం ఉండాలి.
కదల్చబడినటువంటి విశ్వాసం ఉండాలి. మనం అల్ప విశ్వాసముగా కాక దృఢమైనటువంటి విశ్వాసంతో జీవించేటువంటి వారంగా ఉండాలి. ఎలా అంటే చేసిన దేవుడే, చేయకపోయినా దేవుడే, దేవుడు దేవుడే. మన ఆత్మ మోక్ష రాజ్యానికి చేరాలంటే అటువంటి విశ్వాసం మనకు ఉండాలి. కార్యాలు చేసినప్పుడు దేవుడు, కార్యాలు చేయనప్పుడు దేవుడు కాదు అనేటువంటి నిరుత్సాహంతో, అనేటువంటి నిస్పృహలతో మనం బ్రతకకూడదు నా ప్రియమైన వాళ్ళరా. ఆనాడు లూదియ మరి పౌలు శీలలు చెప్తున్నటువంటి వాక్యాన్ని విని ఆమె హృదయం పట్టబడింది. ఆ వాక్యం ఆమెను దర్శించింది. ఆమె తుయతైర పట్టణంలో ఏం చేస్తుంది? ఓదారంగపు పొడిని అమ్మేటువంటి వ్యాపారం చేసేటువంటి ఆ యొక్క లూదియ హృదయం తెరవబడి ఆమె తన ఇంటి వారు అందరి కొరకు, అందరి రక్షణ కొరకు మరి ఆమె ప్రార్థన చేసింది. అలాగే ఆ ఇంటి వారు అందరూ కూడా రక్షించబడ్డారు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ ఇల్లు వ్యాపారపు ఇళ్ళన్నా ఎలాంటి ఇల్లుగా మార్చబడింది? ప్రార్థనా గృహంగా మార్చబడింది. అలాగే మన యొక్క హృదయాన్ని కూడా దేవుని యొక్క వాక్యం ద్వారా మన హృదయం దర్శించబడినప్పుడు, దేవుని యొక్క మాట ద్వారా మనం సంధించబడినప్పుడు మరి ఏమవుతుంది అంటే మన హృదయం తెరవబడుతుంది. దేవుడు ఎవరో తెలుసుకుంటాం, దేవుడు ఎంత అద్భుతం చేస్తాడో అనేది తెలుసుకుంటాం. ఆయన ఇది చేయగలడా అనేటువంటి మరి మనలో అనుమానం మనకి రాకూడదు, రాదప్పుడు. ఎందుకంటే దేవుడు చేయగలడు. యేసు ప్రభు ఎవరో తెలుసు కదా మనకి. ఆయన చేసేటువంటి దేవుడే కదా, శక్తివంతుడైనటువంటి దేవుడే కదా, ఆయన బలమైనటువంటి దేవుడే కదా, ఆ సామర్థ్యం కలిగినటువంటి దేవుడు కదా. కనుక ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడు. మరి నేను ఇది చేయగలనని మీరు అనుకుంటున్నారా అంటున్నాడు. మనల్ని కూడా ప్రశ్నిస్తున్నాడు. మనం ఆ విశ్వాసం ద్వారానే ఆయన చేయగలడని మనం నమ్మాలి, మనం నమ్మిక ఉంచాలి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే అక్కడ ఆ దృఢమైనటువంటి విశ్వాసం మన యొక్క జీవితాల్లో ఏమి కలుగజేస్తుంది? ఒక అద్భుతాన్ని కలుగజేస్తుంది. ఇంత మట్టుకు మనం ఒక అద్భుతాన్ని చూడలేకపోయాము అంటే ఆ దృఢమైనటువంటి విశ్వాసం మనలో లేదు కాబట్టి. అక్కడ యేసు ప్రభు ఏమంటున్నాడు అంటే వారి యొక్క విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. అవును, అంటే వారు ఏం చేశారు? ఆయనని దావీదు కుమారుడిగా, మెస్సయ్యగా మరి గుర్తించారు కనుకనే దేవుని దగ్గరికి, యేసు ప్రభు దగ్గరకు వచ్చారు గుడ్డి వారిద్దరు కూడా. అంటే మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటో వరకు వచనం వరకు మనం చదువుదాం. అక్కడ మరి దేవుని యొక్క లేఖనం ఏమని సెలవిస్తూ ఉంది? మనకు మనకు ఆయన చేయగలడనేటువంటి విశ్వాసం మనలో లేదు. ఇది ఎట్లా జరుగుతుంది, ఇది ఎట్లా సంభవిస్తుంది అనేటువంటి అల్ప విశ్వాసమే కానీ ఆయన ఏదైనా చేయగలడు మన బ్రతుకులో, మన బ్రతుకులను మార్చగలడు, లేనిది ఉన్నట్లుగా చేయగలిగిన దేవుడు, ఉన్నది లేనట్లుగా చేయగలిగినటువంటి దేవుడు మన జీవితాల్లో శూన్యంలో ఉన్నప్పుడు, చీకటిలో ఉన్నప్పుడు వెలుగులోకి పిలిచి వెలుగులోకి పిలిచినటువంటి దేవుడు ఏదైనా చేయగలడు కదా. ఆ విశ్వాసం మనకు ఎక్కడుంది? మనకు లేదు కనుకనే మనం ఒక అద్భుతాన్ని ఏమీ కూడా మనం చూడలేకపోతున్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇక్కడ తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటో వచనం వరకు మనం చదువుకుందాం. ఏమంటుంది? నేను ఇది చేయగల యేసు ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా, వారు నమ్ముచున్నాం ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అని చెప్పాడు. వారు అంటున్నారు, మేము నమ్ముచున్నాం ప్రభువా. అలాగే దేవుడు నన్ను మనల్ని క్వశ్చనిస్తాడు, క్వశ్చన్ చేస్తాడు. శూన్యంలో సృష్టించేసిన దేవుడు, మరి మాట చొప్పున సమస్తాన్ని కలుగ చేసిన దేవుడు, దేవునికి అసాధ్యమైంది ఏదైనా ఉందా? అదే శారా గర్భం తెరవబడుతుందని అబ్రహాంతో చెప్పినప్పుడు శారా నవ్వింది కదా. నేను ఇది చేయలేను అనుకుంటున్నావా, ఇది నాకు అసాధ్యమైందా అని అని చెప్పి దేవుడు అడుగుతాడు కదా. అలాగే నా ప్రియమైన వాళ్ళరా, బిడ్డలైనటువంటి వారు ఎంతోమంది పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు నుంచి బిడ్డలు లేనటువంటి వారు ఏమనుకుంటారంటే, ఇది జరుగుతుందా, దేవుడు వాగ్దానం ఇచ్చాడు కానీ దే జరుగుతుందా అని సంశయపడుతున్నప్పుడు జరగదు. జరిగిస్తాడు దేవుడు, ఇది చేయగలడు దేవుడు అని అన్నప్పుడు, అని మనం విశ్వాసం ఉంచినప్పుడు, నీ నమ్మిక చొప్పున నీకు కలుగును గాక అని దేవుడు అక్కడ గుడ్డివారితో చెప్పినట్లుగా మనతో కూడా చెప్తున్నాడు. మనతో చెప్ చెప్తున్నాడు. ఆయన శక్తివంతుడైన దేవుడు కనుక, బలవంతుడైనటువంటి దేవుడు కనుక, మరి మనలను రూపించినటువంటి వాడు కనుక, ఆయన ఆయన స్వరూపంలో మనల్ని రూపించినటువంటి దేవుడు కనుక, ఇది నేను మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అంటున్నాడు. మరి మా కుటుంబంలో రక్షణ పొందుకోలేనటువంటి వారు ఉన్నారు, రక్షింపబడతారా, రక్షణను పొందుకుంటారా, ఇది జరుగుతుందా అని నువ్వు అనుకోవచ్చు, నేను అనుకోవచ్చు, కానీ ఇది చేయగలను అంటున్నాడు దేవుడు. అలాగే మన బిడ్డలు, యవనస్తులైనటువంటి బిడ్డలు దోవ తప్పి మరి ప్ర ప్రవర్తించేటప్పుడు ఇది నేను చేయగలనా, మీ బిడ్డల యొక్క ప్రవర్తన నేను మార్చగలను కదా, ఇది నేను చేయగలను నమ్ముచున్నావా అంటున్నాడు దేవుడు. అలాగే నీ రోగాన్ని, నా రోగాన్ని, నీ వ్యాధిని, నా వ్యాధిని బలహీనపరిచి వాడి నుంచి విడుదల కలుగ చేస్తాను అంటున్నటువంటి దేవుడు ఇది నేను చేయగలను నమ్ముతున్నావా అంటున్నాడు. అక్కడ గుడ్డివారు మేము నమ్ముతున్నాం ప్రభువా అంటున్నారు. మీ నమ్మక చొప్పున మీకు కలుగును గాక అన్నాడు. మన నమ్మక చొప్పునే మనకు కలుగుతుంది ఏదైనా. మనం నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తాం. మనం నమ్మితే మరి దేవ్ ఆ దేవునికి అసాధ్యమైనది ఏది లేదని నమ్మితే మరణంలో నుంచి జీవంలోకి నడిపిస్తాడు, వ్యాధులను అన్నింటిలో నుంచి విడిపిస్తాడు, మన ఆత్మీయ జీవితాన్ని కడతాడు, మన బ్రతుకును అంతటినీ కూడా మారుస్తాడు. మన యుగ సంబంధమైన దేవత మన మనోనేత్రాలకి గుడ్డితనం కలగచేస్తూ ఉన్నప్పుడు మనం చూడలేకపోతున్నాం విశ్వాసంతో. మన విశ్వాసపు నేత్రాలు తెరవబడతాయి. రబ షిక్లో రిషందర రికందర హుర్యర శికందర హునిమర షందర హల్లెలూయా. రౌషల రాశికరమైతుందర ప్రవశి చేజసి కల్వరి లిబర రిషల దిరిష మదరిష హల్లెలూయా. నీకు నాకు నమ్మిక లేకపోతే ఆయన చేయగలడు. ఆయన శక్తి సామర్థ్యాలను కూడా మనం ఏం చేస్తామో శంకించేటువంటి వారంగా ఉంటున్నాం. వారు అంటారు, ఏమంటున్నారు వారు? గొప్ప విశ్వాసం ఉంచారు వారు, ఆ గుడ్డివారు. ఆ విశ్వాసంతో నువ్వు ఏమైనా చేయగలవనే మేము నమ్మి ప్రభువా, నువ్వు మెస్సయ్యవని, నీవు మమ్మల్ని చీకట్లో నుంచి విడిపిస్తావు, మా గుడ్డితనాన్ని స్వస్థపరుస్తావు అని మేము నీ దగ్గరకు వచ్చాము, మేము నమ్ముతున్నాము అన్నప్పుడు, మరి అలాగే మేము దేనిని నమ్మి దేవుని విశ్వసించి మనం ఆయన దగ్గరికి వచ్చాము. ఈ పాపంలో నుంచి, ఈ శాపంలో నుంచి విడిపించి, మన పాపపు కట్లను తెంచి, మన కొరకు తన సిలువలో బలియాగంగా తన ప్రాణాన్ని సమర్పించి ఆయన మన కొరకు వచ్చి ఉన్నాడు నమ్మి విశ్వసించినట్లయితే మన పాపపు కట్లు తెంచబడతాయి, దేవుడు తెంచుతాడు. త్రాగుబోతు జీవితాన్ని మా భర్త మారట్లేదండి, దేవుడు త్రాగుతున్నాడండి, దేవుడు త్రాగుబోతనాన్ని విడిపించేటువంటి శక్తివంతుడైన దేవుడని నువ్వు నమ్ముతున్నావా? ఆయన చేయగలడని నమ్ముతున్నావా? నమ్మినట్లయితే నీ భర్త త్రాగుబోతనాన్ని నుంచి విడిపించ విడిపించబడతాడు, నీ భర్త వ్యభిచారం నుంచి విడిపించబడతాడు. ఆయన చేస్తాడని నీకు నమ్మి నువ్వు నమ్మినట్లయితే, నువ్వు విశ్వసించినట్లయితే తప్పకుండా దేవుడు ఆ త్రాగుబోతనాన్ని నుంచి, ఆ వ్యభిచారం నుంచి విడిపిస్తాడు, అక్రమ సంబంధాల నుంచి విడిపిస్తాడు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, ఆయన చేయగలడని మనం నమ్మకపోవటమే మన దౌర్భాగ్యం, నమ్మకపోవటమే మన దురదృష్టం. అందుకని ఆయన ఏమంటున్నాడు? నీకు నమ్మిక చొప్పున నీకు కలుగును గాక. ఆ గుడ్డి వారిద్దరికీ కూడా కన్నులు వచ్చాయి. అలాగే మన నమ్మిక చొప్పున మనకు కలుగుతుంది, మన మనోనేత్రాలు తెరవబడతాయి. యేసు ప్రభు ఎవరై ఉన్నారో, అసలు యేసు ప్రభు ఎట్లా ఎట్లాంటి వాడో, యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వం ఏంటో, యేసు ప్రభు మన కొరకు ఎందుకు వచ్చాడో, యేసు ప్రభు ఈ భూలోకంలోకి మన కొరకు ఎందుకు పంపబడ్డాడు అని మనం యేసు క్రీస్తుని గురించినటువంటి ఆ యొక్క అవగాహన మనం కలిగి ఉన్నట్లయితే ఆ అవగాహన అనేటువంటిది వాక్యం ద్వారా కలుగుతుంది. ఆ వాక్యం ఎప్పుడు కూడా మనలో నిరంతరం నిలిచి ఉంటుంది. కనుక ఆ మాటని మన హృదయంలో పెట్టుకోవాలి. ఆ మాటని మన హృదయంలో పెట్టుకోవాలి. ఆ నమ్మిక అనేది ఎప్పుడు కలుగుతుందంటే ఆయన యొక్క పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ మనలో నివాసం చేస్తూ ఉన్నప్పుడు మరి ఆ శక్తి మనల్ని తాకుతుంది. ఆ శక్తి ద్వారా మనకు నమ్మకం కలుగుతుంది. నేను ఇది దాట దాటేటట్టు చేస్తాడు. ఆయన చేయగలిగిన సమర్థుడు, ఆయన చేయగలిగిన శక్తివంతుడు, ఆయన చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. తన బాహువుని చాపుతాడు, మనల్ని కనికరించి కృప చూపించి కార్యాలు చేసేటువంటి దేవుడని మనం ఆయన చేస్తాడని నమ్మిక మాత్రమే ఉంచాలి నా ప్రియమైనటువంటి వాళ్ళన. అయితే మన హృదయాన్ని విశ్వాసంతో నింపుకోవాలి. విశ్వాసం యేసు నామంలో ప్రతి ఒక్క బలహీనత మరి ఆయన సరిచేస్తాడని మరి మన విశ్వాసాన్ని మరి మన హృదయంలో విశ్వాసాన్ని నింపుకుని దేవుని యొక్క వాక్యానికి మనం తావివ్వాలి. దేవుని యొక్క వాక్యానికి చోటు ఇవ్వాలి. అపనమ్మకము, అల్పవిశ్వాసము, అస్థిరత్వము, సగం లోకము సగం దేవుడు ఇలా మిళితమై ఉంటే ఆయన చేస్తాడని నమ్మకం మనకు లేకపోతే మనం అడుగుతున్నవన్నీ ఆయన నామంలో మనం అడిగి ఉన్నవన్నీ కూడా పొంది ఉన్నామని చెప్పమంటున్నాడు. మనం పొంది ఉన్నామని చెప్పినప్పుడు మన హృదయం నెమ్మదిగా ఉంటుంది, మన హృదయం సమాధానంగా ఉంటుంది. మన హృదయం సమాధానంగా ఉన్నప్పుడు దేవుడు తన యొక్క ఆత్మతో మనల్ని దర్శిస్తాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఏదైనప్పటికీ కూడా ఒక అద్భుత ఆశ్చర్యకార్యాన్ని జరిగించే దేవుడిగా ఉంటాడు. కనుక మనం మన ప్రార్థన, దేవుని యొక్క వాక్యం మనలో నిలిచి ఉండాలి. దేవుని యొక్క వాక్యం మనలో నిలిచి ఉంటేనే మనకు ఆ నమ్మకం, విశ్వాసం కలిగి మనం ప్రార్థనతో మరి మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఆయన ఏదైనా చేయగలడని మనం నమ్ముతాం. అట్టి సమర్థవంతుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, శక్తివంతుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, బలమైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయనే మనల్ని క్వశ్చన్ చేస్తున్నాడు. ఇది నేను మీ మీకు చేయగలనని నమ్ముతున్నారా అంటున్నాడు కదా. అవును కదా, ఎన్ని కార్యాలు చేశాడు దేవుడు మన మనం మనకు ఇప్పటి వరకు మన జీవితంలో ఆయన చేయలేని మేలు లేదు. ఈ దినం మనం చూస్తున్నాము అంటే ఆయన యొక్క కృపే. ఈ దినం మనం ఉన్నాము అంటే ఆయన యొక్క కరుణే. ఈ దినం మనం ఉన్నాము అంటే ఆయన యొక్క జాలే. కనుక ఆ కరుణ, ఆ కృప, ఆ జాలి మన పట్ల లేనట్లయితే ఆయనకి లేనట్లయితే మరి ఆయన మన పట్ల ఎన్ని కార్యాలు చేసేవాడు కాదు. మేలులు చూస్తున్నాం, మేలులతో నింపబడుతున్నాం, మన జీవితంలో చాలా కార్యాలు చేస్తూ చూస్తున్నాం. కానీ మనం ఏం ఆలోచించేస్తున్నాం? ఏదైనా గడ్డు సమస్యలు వచ్చినప్పుడు ఇది ఆయన బిడ్డల వివాహం జరగలేదు అంటారు. ఆ దేవుడు అంటాడు, నేను ఇది చేయగలను నువ్వు నమ్ముతున్నావా అంటున్నాడు. బిడ్డలకి గర్భఫలం అందలేదు అంటారు. దేవుడు అంటారు, నేను గర్భఫలం ఇస్తానని నువ్వు నమ్ముతున్నావా? ఇది నేను చేయగలనని నమ్ముతున్నావా అంటున్నారు దేవుడు. అలాగే నా మరణ పడక మీద ఉన్నాను, నా వ్యాధి నయం కాదు అని అని అంటాము. దేవుడు అంటాడు, నేను నిన్ను స్వస్థపరుస్తానని నువ్వు నమ్ము నమ్ముతున్నావా? నేను ఇది చేయగలనని నువ్వు నమ్ముతున్నావా అంటారు. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళగా మనం ప్రార్థన చేయాలి. ఏమని అంటే, నా నమ్మికను స్థిరపరచండి ప్రభువా, నా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా, నేను నమ్మిక నుంచి తొలగిపోకుండా, నా విశ్వాసాన్ని నుంచి తొలగి తొట్టిల్లిపోకుండా నువ్వేదైనా చేయగలిగిన సమర్థవంతుడైన దేవుడు అని నమ్మి మీ ఆత్మతో నింపబడాలి, మీ శక్తితో నింపబడాలి. మీ శక్తి, మీ బలము మేము నమ్మిక తప్పిపోకుండా ఉండునట్లుగా మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి ప్రభువా. కొలతలేని అభిషేకంతో నింపండి ప్రభువా. కొలతలేని అభిషేకంతో నింపండి ప్రభువా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. In the mighty power of Jesus, in the mighty name of Jesus. రవశిక బర శిఖలర రిఖ మమర షందర హల్లెలూయా. రౌషల రాశిక రమైటంద ప్రాసి జీసస్ సి కల్వరి లిబ్ర రిషలు దిరిష మద రిష హల్లెలూయా. కనుక మా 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 నుండి నువ్వు విశ్వాసాన్ని కోరుకుంటున్నావు కనుక ప్రభువా, నువ్వేదైనా చేయగలిగిన దేవుడు అని నమ్మి విశ్వసించి మా జీవితాన్ని, మా ప్రాణాత్మ శరీరాన్ని, మా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నాం ప్రభువా అని మేము ఒక తీర్మానం చేసుకోవాలి. నిత్య జీవాన్ని వారసులుగా చేయటానికి మమ్మల్ని పిలిచావు ప్రభువా. మమ్మల్ని నిత్య జీవంలో ప్రవేశించినట్లు మాకు సహాయం చేయండి ప్రభువా అని మేము అడగగలిగినటువంటి వారంగా ఉన్నట్లయితే మా జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాలు చూడగలుగుతాం ప్రభువా. నువ్వు ఇది చేయగలవని నమ్ముతాం. దేవుడి వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలవర్తించేయనుగాక. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ ఆశ్రయదుర్గమైన మా ప్రభువానికే స్తోత్రాలు. నాయనా, నువ్వు చేస్తావని నమ్మి విశ్వసించి మేము ముందుకు కొనసాగగలిగిన కృప దయచేస్తున్నందుకై స్తోత్రాలు. In the mighty name of Jesus, in the mighty power of Jesus. ఓ రబ శిఖ బర శిఖల రిక మమర షందర హల్లెలూయా.
అయ్యా, మీకే స్తోత్రాలు. యేసు శక్తి కలిగినటువంటి నామంలో అట్టి నమ్మిక నుంచి తప్పిపోకుండా ఉండునట్లు చేయునుగాక. యేసు అధికారం కలిగినటువంటి నామంలో మమ్మలను విశ్వాసంలో స్థిరపరిచినందుకై స్తోత్రాలు. మమ్మలను విశ్వాసంలో స్థిరపరిచినందుకై స్తోత్రాలు. యేసు అధికారం కలిగిన నామంలో ప్రతి వ్యాధిని బలహీనపరుస్తున్నందుకై స్తోత్రాలు. యేసు కృప కలిగిన నామంలో గర్భాలను తెరుస్తున్నందుకై స్తోత్రాలు. యేసు అధికారం కలిగిన నామంలో, యేసు క్రీస్తు నామంలో వివాహాలు జరిపిస్తున్నందుకై స్తోత్రాలు. యేసు క్రీస్తు నామంలో రక్షణ లేని వారికి రక్షణ ఇస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసు నామంలో మా యొక్క మనోనేత్రాలను తెరిచినందుకై స్తోత్రాలు. గుడ్డి వారి నేత్రాలను తొలగి తెరిచినట్లుగా, ఆ కళ్ళు తెరవబడినట్లుగా నీ పైన నువ్వు చేయగలిగిన చేయగలవని దృఢమైన అచంచలమైన విశ్వాసం మాకు ఏర్పాటు చేసినందుకై స్తోత్రాలు. త్రాగుబోతు భర్తలను యేసు నామంలో మార్చినందుకై స్తోత్రాలు. ఆ అక్రమ సంబంధాల నుంచి యేసు నామంలో విడిపించినందుకై స్తోత్రాలు. యవనస్తుల యొక్క బ్రతుకులను యేసు నామంలో మార్చినందుకై స్తోత్రాలు. అయా, మీకు వందనాలు, స్తోత్రాలు. చీకటి శక్తుల యొక్క ప్రభావంతో ఉన్నటువంటి వారిని యేసు నామంలో విడిపిస్తున్నందుకై స్తోత్రాలు, విడిపిస్తున్నందుకై స్తోత్రాలు. Touch with your divine healing, Master. Touch the Master. Touch with your divine power, Master. I rebuke every satanic power in the mighty power of Jesus, mighty blood of Jesus. Ramashi glory Shandara Rikandara Hogyara Shikandara Holy Mamara Shandara. Hallelujah. మా యొక్క నేత్రాలను తెరిచినందుకై స్తోత్రాలు. నువ్వెంతటి శక్తిమంతుడువో నమ్మేటువంటి శక్తిని మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. ఎంత సమర్థవంతుడువో నమ్మేటటువంటి శక్తిని మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. మా దేశాలను జ్ఞాపకం చేసుకోండి. దేశాన్ని పరిపాలిస్తున్న అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మా నా తండ్రి యవనస్తులైన నా తండ్రి దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రయాణాలను మీరు తోడైండి నడిపించండి. నీ కృప కొరకు ప్రభా వారు కనిపెట్టుకుని నా తండ్రి ప్రయాణాలు చేస్తూ ఉంటుండగా అనేకులను నీ యొక్క కృపాసనం వద్దకు నడిపించగలిగిన బలమైన పాత్రలుగా, ఘనమైన సాధనములుగా చేసినందుకు స్తోత్రాలు. మీరే ఘనత, మహిమ, ప్రభావాలు తెచ్చుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించుకుంది నామ తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.